మమ్మీ కింద పడవురా.
మమ్మీ.
లడ్డు.
అన్నం తింటావా మమ్మీ నువ్వు?
కింద పడవు లడ్డు.
<laughs> మెల్లగా మెల్లగా నిలబడుతుంది కదా ఒక్కతే.
నిలబడుతుంది.
పట్టుకొని లేచి నిలబడుతుంది. ఓ.
ఇక్కడ.
అక్షిత.
గ్లాస్ the వారు, గ్లాస్ the.
Akshita.
ఇగో అన్నం పెట్టు.
తింటుందా?
ఒక్కొక్క మెతుకు.
ఒక్క మెతుకు పెడితే తింటుంది కదా చిన్నగా. మమ్మీ, నువ్వు సెర్లాక్ తినాలి, అన్నం కాదు, సరేనా?
ఉగ్గు చేస్తుంది.
ఉగ్గు చేస్తురా? అంటే కొంచెం మెత్త మెత్తగా అన్నమే కదా?
పప్పులు.
పప్పులు అన్నము అంతా మిక్సీ చేసి మెత్తగా ఉడికించి పెడతారు అన్నట్టు.
మెత్తగా వండి.
అన్నమే వేస్తారా, బియ్యంతో చేస్తారా ఉగ్గు?
బియ్యంతో.
బియ్యము పప్పులు అన్నీ మిక్సీ పడతారా లేదంటే ఉడికియాలా?
మిక్సీ పడుతుంది. ఫస్ట్ ఉడకబెట్టింది, తినలేదు అట్లా. అందుకు పొడి చేసి.
అంత పౌడరా? పౌడర్ చేసి తినబెడుతుందా? ఓకే. సేమ్ సెర్లాక్ లాగానే కదా?
చాలా.
వాటర్ తాగండి అన్న. వాటర్ తాగి ఇంకెళ్దాం, దించొస్తా స్కూల్ దగ్గర, టైం అవుతుంది. మెల్లగా మెల్లగా చిన్న మమ్మీ, కింద పడవరా. మమ్మీని కదే, పిల్లల్ని రెడీ కరా బేటా, నేను ఎత్తుకుంటే కరా నేను మమ్మీ. దా, దా, దా. కదే అక్షిత. టిఫిన్ ఈనంగా తీసుకురా.
తీసుకున్నా.
నాయనకు. తిన్నారు కదా మీరైతే? అమ్మ, నువ్వు తిన్నావు? సరే.
గోలు తీసుకున్నాం.
అమ్మ, మధ్యాహ్నం ట్యాబ్లెట్ తీసుకో మరి, చేను దగ్గర వేసుకుంటా. ఏమైంది మమ్మీ? బిస్కెటా? బిస్కెట్ తీసుకున్నావు చేనుకి? మమ్మీ కూడా తినబెట్టరా, చిన్న మమ్మీకి తినబెట్టరా.
తీసుకున్నా.
తింటుందా?
తింటుంది.
చెల్లె ఒకటి తింటుంది, ఒక బిడ్డ తినను. కూర్చోమ్మా, ఎక్కువ ఆటోలో కూర్చో. ఏం చేస్తారమ్మా ఇప్పుడు చేను కాడ?
నేను
నిన్న ఇడిచిపెట్టిన రెండు మూడు పైపులు ఉన్నాయి కదా, ఆ పైపులకు నారు పెట్టాలి. టైం ఉంటే కలుస్తారా?
కలుస్తారు.
మధ్యాహ్నం టాబ్లెట్ ఒకటే అమ్మ. ఆ స్టిప్ అట్లేస్ అయినా సరే తీసుకోవునా. బాక్స్ పెట్టుకో, పోయిందేమో.
పిల్లలు అక్కడిక్కడ వేస్తారేమో.
సరే, స్టిప్ ఒకటి తీసుకో.
చించుతా.
ఒకటి చింపేసి అది. మెల్ల మెల్ల. చింపు.
అవి అట్లే ఉంచినవి.
పర్సులు వేసుకో అది. అక్కడ పెట్టిరా పో. అక్కడ పెట్టిరా.
ఏంటిది? పెద్దమ్మకి జాగా కావాలా? నీ దగ్గర ప్లేస్ కావాలా? నీ దగ్గరనే కావాలనా? నీ దగ్గరనే కావాలా పెద్దమ్మకు? ఇతల కూర్చోదా పెద్దమ్మ? నాయనమ్మ ఎందుకు జరుపుతున్నావు మరి? సరే కూర్చో. నీ దగ్గర కూర్చుని పెట్టుకుంటావా పెద్దమ్మను? పెద్ద మమ్మీని. సరే, నీ ఇష్టం రా. ఇప్పుడు ఎట్లనే మమ్మీ డాడీకి ఫోన్ చేసినావా? ఏమంటుండు డాడీ? ఏమంటుండు డాడీ? తాతకు బాగుందంటనా? మంచిగా అవుతుంది అంటనా తాత? మంచిగా అవుతుంది అంటనా? సరే, వస్తాడంటనా డాడీ మరి ఈరోజు? ఎప్పుడు వస్తాడంట? ఇప్పుడు వస్తాడంటనా? ఏమైరా లేట్ అవుతుంది? పాలకెన్, పాలకెన్ ఒక చేరవుతలు మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పిల్లలు వచ్చి ఆడనే హౌస్ సంపు దగ్గరనే ఆడతారు కాబట్టి కప్పినావా అది చెక్క? ఓకే. మిమ్మల్ని నుంచి నేను మళ్ళీ ఊళ్ళకే వస్తా, వరికోత మిషన్ కోసం వస్తా. ఈరోజు వస్తా అంటుండు ఏమో ఇంకా. పాటు కూర్చో.
ఆడ కూర్చున్నా.
కూర్చో, నా దగ్గర కూర్చో. ఓకేనా? వెళ్దామా? చేను దగ్గరకు అయితే వచ్చినాము. ఇంకా షెడ్లో కూర్చుర్రు అమ్మ, స్వప్న, విజయ వీళ్ళైతే. చిన్న మమ్మీకి ఉగ్గా సెర్లాకా ఏంటి విజయ?
ఉగ్గు.
ఉగ్గు తినబెడతారా చిన్న మమ్మీకి? ఏమే పెద్ద ఆమెకి?
పెద్ద అన్నం తిన్నది ఇంటి.
ఇంటి దగ్గర తిన్నావా? ఇంటి దగ్గర తిన్నావారా? చెల్లెది ఒక బుక్క తినరా, ఎట్లుందో చూద్దాం. ఎందుకురా? బాగుంటుందా ఎట్లా? ఎందుకు ఇష్టం లేకపోతే? నీకు దెబ్బలు పడితే ఇష్టం చాలా వస్తుంది నీకు. నిజంగా దెబ్బలు పడాలి మమ్మీ నీకు. నాయన అయితే అన్నం తింటుండు ఇక్కడ. నాయన అన్నం తిన్న తర్వాత నిన్ను వదిలిపెట్టినాం కదా మూడు పైపులా, మూడా నాలుగా నిరపనారు వదిలిపెట్టి, ఐదు పైపులా, ఐదు పైపులు తెచ్చిస్తే వాళ్ళే కనెక్షన్ చేసుకుంటారు. తర్వాత వరిచేను దొక్కాలి వరాల పోటీ. నేను మిషన్ దగ్గర కోత గీడ మనోళ్ళ దగ్గర కోస్తుండంట మిషన్, ఆడికెళ్ళి మన దగ్గరికి తోలుకొస్తా.
ఓకే.
సరేనారా? మీరు ఆ నిరపనారు పెట్టేసి వరాలు దొక్కేసేయండి, వరిచేను లోపలికి దొక్కాలి వరాలు అక్కడ తెలుసు కదా, ఇంతకుముందు చూసారు కదా. అమ్మ, వెళ్తున్నా నేను, సరేనా? బండి తేలే, రోడ్డు మీద పోతే ఎవరిదైనా బండి వస్తుంది, ఈయనే కాదు దిగేది. ఏదన్నా ఒకటి దొరుకుతుంది, నడుచుకుంటూ పోతుంటే పోతా నేను. బండిది తమ్ముడు లేడుగా, తమ్ముడు ఉంటే బండి తెమ్మంటే తెస్తున్నా.
స్కూల్ ఇడిచినాక పిల్లల్ని ఎక్కించుకో.
పిల్లల్ని ఎక్కించుకొని వస్తా చేనుకు. బండి ఉంటుంది, ఇంటికి పోతుంది. నేను చక్కగా ఇంటికి పోయి బండి తీసుకొని ఆడికి వస్తా చేను మిషన్ కాడికి.
ఇక పొద్దుమీకి పాలకే వస్తావు.
మంచిగా జాగ్రత్త. నాయన, ఇది దబ్బున పెట్టిపి నాయన. నారు పెట్టి వర్షం అయితే తొక్కి పెట్టాలి. ఇప్పుడు కాకుండా పొద్దుగలటికైనా తిప్పలు కాకుండా తొక్కి పెడితే అయిపోతుంది. మమ్మీ, జాగ్రత్త బేటా, దెబ్బ తాకించుకోకు, దాంతో ఎందుకు ఆడుతున్నావు? సరేనా? ఏల మీద వేసుకున్నావు, సరేనా? మిషన్ తోలుకొని వస్తా, వర్షం మిషన్, సరేనా? వస్తే మన దగ్గరికి తోలుకొస్తా ఫస్ట్. సరే మరి.